మార్చి 25 పాల్గొన పౌర్ణమి. ఈ విధంగా కనుక పూజ చేసి చూడండి, మీకు పట్టిందల్లా బంగారం అయిపోతుందండి. ఈ సంవత్సరం పాల్గొన పౌర్ణమి మార్చి 25వ తేదీన సోమవారం వచ్చింది. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే పాల్గొన పౌర్ణమి ఎంతో విశిష్టమైనది. ఈ సంవత్సరంలో వచ్చిన పాల్గొన పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మి జయంతి కూడా వస్తుంది. ఇంతటి శక్తివంతమైన రోజున అష్టైశ్వర్యాల కోసం శ్రీలక్ష్మిని పూజిస్తే మంచిది. శాస్త్రాల ప్రకారం చూసుకుంటే ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జన్మించిందండి. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి పూజ చేయాలి. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆరోగ్యం, సంపద లభిస్తాయి. రోజు పూజ చేయలేని వారు కనీసం పాల్గొన పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఈ నెలంతా పూజ చేసిన ఫలితం దక్కుతుందండి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఈ పాల్గొన పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారో వారికి నెల రోజుల ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం పొందుతారు. పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది చాలా ముఖ్యం. ఇలా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుందండి. పౌర్ణమికి ఒక్క రోజు ముందే పూజ చేస్తే సామాగ్రిని కొనుగోలు చేయాలి. పూజా సామాగ్రిలో అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే సంపదల దేవత అయిన లక్ష్మీదేవి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ఇంట్లో పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ పండ్లు కొనలేని వారు పూజ నైవేద్యంగా దేవునికి బెల్లం పెట్టినా సరిపోతుందండి. పౌర్ణమి రోజున చేసే పూజలో గులాబీ పువ్వులు కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటుంది. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోలు కూడా శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని గులాబీ పువ్వులతో దేవుని పటాలను అలంకరించుకోవాలి. పూజ చేసే ముందు పూజా గదిలో ఒక రాగి చెంబును ఉంచి దాని నిండుగా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టి పూజ ప్రారంభించండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవ శక్తి అంతా కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ తీర్థంలో భగవంతుడికి శక్తిని నిక్షిప్తమై మీకు మంచి ఫలితాలని అందిస్తుందండి. పౌర్ణమి రోజున చేసే పూజలో తులసి ఆకులు కంపల్సరీగా ఉండేలా చూసుకోండి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణింపబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చేతిలోనికి తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి.
ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పఠించిన తర్వాత అక్షింతలను మీ తలపైన వేసుకోండి. ఈ విధంగా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కనకధార స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం పఠిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు పొందవచ్చు. పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. గుమ్మానికి ఎదుట చిందరవందరగా చెప్పులు ఉంచకండి. పౌర్ణమి రోజు ఇంట్లో ఉండే స్త్రీలు ఇంటికి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు తప్పకుండా ముగ్గు ఉండేలా చూసుకోండి. అప్పుడే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి అందులో ఎర్రటి పుష్పాలు వేయాలి. మన హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి పౌర్ణమి రోజున తన భక్తుల ఇళ్లలోకి అడుగు పెడుతుంది అంటారు. కాబట్టి మీ ఇంటిలోకి కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఇంటి ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోనికి అడుగు పెడుతుందండి. పౌర్ణమి రోజున ఇంట్లో తులసి మొక్క నాటితే చాలా చాలా మంచిది. పౌర్ణమి రోజున ఇంట్లో తులసి మొక్క నాటితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా అడుగు పెడుతుందండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తులసి మొక్కి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై కలిగేలా చేస్తుంది. పౌర్ణమి రోజున చేసే చిన్న చిన్న పరిహారాల కోసం గొప్ప ఫలితాలు కూడా వస్తాయండి. ఈరోజు ఈ చిన్న చిన్న పరిహారాలే అత్యంత శక్తివంతమై మనకి ఎక్కువ రెట్టింపు ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తారు. ఈ పౌర్ణమి రోజున 5 యాలకులు తీసుకుని మీ పర్సులో ఉంచుకోవాలి. అలాగే మీరు డబ్బు భద్రపరుచుకునే బీరువాలో కూడా 5 యాలకులు పెట్టుకోండి. వీటిని వారానికి ఒక్కసారి మార్చుకోండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందండి. పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది. అలాగే ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరిక త్వరగా నెరవేరాలి అంటే పౌర్ణమి రోజు సాయంత్రం చంద్రుడిని చూసి చంద్రుడికి నమస్కారం చేసి ఒక తెల్ల కాగితం తీసుకుని మీ కోరికను రాయండి. ఇలా మీ కోరిక రాసిన తర్వాత ఆ కాగితం మధ్యలో కర్పూరం ఉంచి కాగితాన్ని మడవండి. ఈ కాగితాన్ని ఒక పసుపు వస్త్రంలో కట్టి పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి అవసరం ఉన్న వారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా దానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు అనేవి లభిస్తాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే కోట్ల రెట్టింపు పుణ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున నెయ్యి దానం చేయడం వల్ల సంపద పెరుగుతుంది, గ్రహ దోషాలు పోయి గ్రహ యోగాలు బాధల నుండి తొలగిపోతాయని చెప్పి నమ్మకం. ఏ ఇంటిలో అయితే పౌర్ణమి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారికి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో వచ్చే పౌర్ణమి సోమవారం వస్తుంది కాబట్టి ఈ రోజున శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.